హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నేను మీ ప్రియాంకని. ఈరోజైతే నేను పప్పు తోటకూర అయితే చేస్తున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా. ముందుగా పప్పు అయితే కడిగి పెట్టుకున్నానండి. ఒక గ్లాసు పప్పు అండి ఇది. అలాగే తోటకూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చిన్న ఉల్లిపాయ ఒకటండి, పచ్చిమిరపకాయలు తగినంత, అలాగే చింతపండు వాష్ చేసుకుని నానబెట్టుకుందామండి. పప్పు వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, దీంట్లో తగినంత వాటర్ అయితే వేసుకుందాం. నేను ఈ పప్పుతో ఈ గ్లాస్తో ఈ గ్లాసున్నర పప్పు అయితే తీసుకున్నానండి. దీనికి కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకుందాం. అలాగే తోటకూర కూడా వేసేసుకుందాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూర అయితే వేసుకుందాం. తోటకూర అయితే వేసేసుకున్నాం కదండి. అలాగే ఒక ఉల్లిపాయ ముక్కలు కోసి రెడీగా పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు. నేనైతే పప్పు తోటకూర విలేజ్ స్టైల్లో చేస్తున్నానండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే ఎప్పుడు పప్పు అన్నది పొంగకుండా ఉంటుందండి. మూత పెట్టుకుని ఫైవ్ విజిల్స్ అయితే వేయించేద్దాం. స్టవ్ అయితే వెలిగించుకుని నేనైతే విజిల్ అయితే పెట్టేశానండి. ఫైవ్ ఫైవ్ విజిల్స్ వేయించుకున్న తర్వాత చూద్దాం. ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నాం కదండి. ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాం. చక్కగా అయితే ఉడికిపోయిందండి.
ఇందాక చింతపండు అయితే నానబెట్టుకున్నానండి నేను నీళ్ళు వేసుకుని, ఇదైతే వేసేసుకుందాం. పప్పు కానీ ఉడకపోతే మనం మ్యాషర్తో మ్యాష్ చేసేసుకోవచ్చండి. నాకైతే చక్కగా ఐదు విజిల్స్కి చక్కగా ఉడికిపోయిందండి. మీరైతే ఒకవేళ ఉడకపోతే కనుక మ్యాషర్తో కొంచెం మ్యాష్ చేసుకుంటే కనుక ఉడికిపోతుంది. చింతపండు రసం అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు తగినంత అయితే ఉప్పు వేసేసుకుందాం. కొంచెం అంత ఉప్పు, తగినంత పసుపు వేసుకుని ఒకసారి అయితే తిప్పుకుందాం. మూత పెట్టేసుకుని ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చుకుందామండి. విజిల్ తీసేసుకుని ఫైవ్ మినిట్స్ అయితే ఉడకనిచ్చుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. పప్పు అయితే ఉడికిపోయిందండి. నేను తీసి పక్కకు పెట్టుకున్నాను. పోపు అయితే వేసేసుకుందాం. పోపుకు కావాల్సిన పదార్థాలు ఇగోండి: ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర అండి. స్టవ్ వెలిగించుకున్నాను, బాండీ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు తగినంత అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే కాగిందండి. ఫస్ట్గా వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుందాం. ఫ్రై చేసుకోవాలి, కొంచెం మాడనివ్వకూడదండి, సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం. అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, మంచిగా ఫ్రై చేసుకుందామండి. పోపు ఎప్పుడు మాడనివ్వకూడదండి. లైట్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత పప్పులో అయితే వేసేసుకుందాం. నువ్వుల నూనె ఉంటుంది కదండి, దాంతో అయితే తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్ అన్నది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ ఏది అవైలబుల్గా ఉంటే దాంతో పెట్టుకోవచ్చు. నువ్వులు నువ్వుల నూనె అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి పోపు అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. పోపు అయితే వేసేసుకున్నానండి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా గార్నిష్ కోసం కొత్తిమీర అయితే వేసేసుకుందాం. తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. విలేజ్ పద్ధతిలో ఇలాగైతే ట్రై చేసి చూడండి. బ్లడ్ లేని వాళ్ళకి మొత్తం ఆకుకూర తింటే చాలా హెల్త్ కదండి. పప్పు కూడా ప్రోటీన్స్. ఇలాగా weekly two days three days తింటే చాలా బాగుంటుందండి. హెల్త్కి మంచిది. చిన్నపిల్లలకు కూడా ఇంకా మరీ మంచిది. పెద్దలకైనా చిన్నలకైనా మంచిదండి. తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. మన ఛానల్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.